చాలా సినిమాలు ఏంటంటే చాలా ప్రొడ్యూసర్లు, కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్ల బిజీ షెడ్యూల్స్ వల్ల పోస్ట్ పోన్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మీరేంటారంటే సంక్రాంతికి ఆల్రెడీ 2 సినిమాలు ఉన్నాయి మీకు, 2 బిగ్ సినిమాలు. అలాంటిది ఇప్పుడు పుష్ప 2 కూడా ఎత్తుకున్నారు. అసలు ఎక్కడ టైం సరిపోతుంది ఇవన్నీ?
నేను ఒక పార్ట్ సార్ పుష్ప 2లో, మొత్తం బాధ్యత తీసుకోలేకపోయాను. ఎందుకైతే చాలా పెద్ద సినిమా అది అండ్ టూ మచ్ బిజినెస్లీ ఇన్వాల్వ్డ్. మన ప్రొడ్యూసర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి, మనం ఛాలెంజ్గా తీసుకోవచ్చు కొన్ని విషయాలు, బట్ అట్ సేమ్ టైం మనం భయపడాల్సిన విషయాలు చాలా ఉంటాయి. 15 రోజుల్లో మనం ఎలా మొత్తం సినిమా కంప్లీట్ చేయగలం? చాలా గొప్ప సినిమా, నిజంగా నేను సినిమా చూశాను, చాలా గొప్ప సినిమా. బట్ నేను ఒక పార్టే చేయగలిగాను, అది డైరెక్టర్ గారు, హీరో గారు చాలా హ్యాపీ అండి. అంతే
అసలు మీరు అంటే మీరు ధైర్యంగా చేసేస్తున్నారు, మీ ప్రొడ్యూసర్స్ని కూడా ధైర్యంగా ఉంచుతున్నారు. అది బ్యూటీ ఆఫ్ this film.
అంతే కదండి, ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు మనకి మదర్స్ లాగా, వాళ్ళ they are like so important. వాళ్ళు లేకుండా మన ఇండస్ట్రీ ఎలా జరుగుతుంది? వాళ్ళకి రిలీజ్ డేట్స్, వాళ్ళకి ఎన్నో లాజిస్టిక్స్ ఉంటాయి, దానికి తగినట్టు మనం పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. So always I'm on the producer side అండి. సో వాళ్ళు ఎలా వాళ్ళు సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్నారో I try to give them confidence and అది నా భుజాల మీద వేసుకుని I try to finish my on time అండి.
Thank you అండి, looking forward.
Thank you sir, thank you sir.
Thaman గారు, ఇప్పుడు అందరి మీద మీ దృష్టి ఉంది, మీ మీదే ఉంది అందరి దృష్టి, అందరి దృష్టి మీ మీదే ఉంది.
చెప్పండి,
ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది?
అందరి దృష్టి ఉందో లేదో మీ దృష్టి అయితే ఉంది. చెప్పండి.
ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది మీ దగ్గర నుంచి?
బాబీ చాలా గొప్ప సినిమా తీశారు. నేను నా 5వ సినిమా బాలయ్య గారితో. నేను
పుష్ప 2లో మీ
పుష్ప నేను అది వినలేదు, మీరు ఏదో పొంగల్ ఏదో తిన్నట్టున్నారు, మింగేస్తున్నారు మీ. అవునా, లేట్గా వచ్చారు? బ్రేక్ఫాస్ట్ వెళ్దామా? అది కాదు సార్, లేదు సార్, పుష్ప 2 నేను ఆల్రెడీ చెప్పాను. I'm just one part of the film sir. చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. I'm just one part, but output అయితే అదిరిపోయింది సినిమా, ఇది మామూలుగా లేదు. సో నేను సినిమా చూసాను, ఎడిటింగ్ రూమ్లో నేను చూసిన ఒక సినిమాలో ఒక ఇంత హై ఇచ్చింది పుష్ప 2, నాకు చాలా హై ఇచ్చింది. నేను చాలా ట్రూగా ఉన్నాను, నా వల్ల చేయగలిగింది చేశాను సార్, అంతే.
బాబీ గారు, డైరెక్టర్ బాబీ గారు.